అధికారంలో ఉన్నటువంటి బీజేపీ కానీ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాలు కానీ ఈరోజు తీవ్రమైనటువంటి నిర్లక్ష్యాన్ని వ్యవహరిస్తూ ఉన్నారు. ప్రధానంగా బోధన్ ప్రాంతంలో ఉన్నటువంటి నిజాం షుగర్ ఫ్యాక్టరీ ప్రారంభించటానికి గతంలో ఎంపీ ధర్మపురి అరవింద్ మెట్పల్లి నుంచి బోధన్ దాకా పాదయాత్ర నిర్వహించి కేంద్రం నుంచి నిధులు తీసుకొచ్చి రాష్ట్ర ప్రభుత్వం పట్టించుకోకపోతే రాష్ట్ర ప్రభుత్వం మెడలు వంచైనా మేము బోధన్ నిజాం షుగర్ ఫ్యాక్టరీని ప్రారంభిస్తామని హామీ ఇచ్చి పది సంవత్సరాలు అవుతా ఉన్నది. ఇంతవరకు దాని మీద ముందడుగేసినటువంటి పరిస్థితి లేదు. గతంలో బీఆర్ఎస్ అదే పద్ధతుల్లో దాటవేసింది. ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఒక ఉపసంఘాన్ని వేసి ఉపసంఘం పర్యటనలు జరిపి తీరా ఎక్కడేసిన గొంగడి అక్కడే అన్నట్టుగా ఉన్నది. రెండు సంవత్సరాలు దగ్గర అవుతా ఉన్నది కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి, కానీ ఈ నిజాం షుగర్ ఫ్యాక్టరీని పునరుద్ధరణకు తీసుకోవాల్సినటువంటి చర్యలను కానీ ఒక్క అడుగు ముందుకేసినటువంటి పరిస్థితి లేదు. ఒక్క పైసా నిధుల్ని కేటాయించినటువంటి పరిస్థితి లేదు. అట్లాగే అందులో పనిచేసినటువంటి కార్మికులకి వేతనాలు ఇచ్చినటువంటి పరిస్థితి లేదు. రైతాంగానికి చెరుకు పండించడానికి కావలసినటువంటి సౌకర్యాల్ని కల్పించేటువంటి పరిస్థితి లేదు. ఈ రకంగా ఇక్కడ ఎన్నికైనటువంటి శాసనసభ్యులు సుదర్శన్ రెడ్డి గారు కానీ అట్లాగే రాష్ట్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి దీనికి కావలసినటువంటి ఏర్పాట్లని అమలు జరపటంలో స్థానిక శాసనసభ్యులు ముందడుగేయట్లేదు, రాష్ట్ర ప్రభుత్వం దానిపైన చర్యలు చేపట్టడం లేదు, కేంద్రం నిమ్మకు నీరెత్తినట్టుగా వ్యవహరిస్తూ ఉన్నది. ఈ వైఖరి విడనాడాలా, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలకి ఉపాధి అవకాశాల్ని కల్పించాలా. అదేవిధంగా ఈరోజు అనేక